రీకంటెంట్ వీడియోస్ అంటే ఏమిటి అని అడుగుతున్నారు. రీకంటెంట్ వీడియోస్ అంటే అది తెలిసిపోతుంది కదా. రీకంటెంట్ అంటే ఏంటి? ఒకసారి పెట్టిన వీడియో మళ్ళీ పెట్టినా, లేకపోతే ఎవరన్నా వీడియోస్ పెట్టినవి అదే వీడియో సేమ్ వీడియోస్ పెట్టినా. హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏమిటి అని అడుగుతున్నారండి చాలామంది. కాపీరైట్స్ ఎందుకు పడతాయి అని అడుగుతున్నారు. ఈ రెండింటి గురించి వీడియో చేస్తున్నాను అనమాట. నాకు తెలిసినంత మటుకు చెప్తున్నానండి. నేను వీడియోస్ చూసి తెలుసుకున్నదే, మళ్ళీ నన్ను అడుగుతున్న గురించి నేను వీడియో చేసి చెప్పవలసి వస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ అంటే అందులోనే ఉంది కదండి. రీయూజ్డ్ కంటెంట్ అంటే ఏంటి? ఒకసారి యూజ్ చేసింది మళ్ళీ యూజ్ చేస్తే రీయూజ్డ్ అవుతుంది కదా. మనం ఒక లాంగ్ వీడియో పెట్టేస్తాం, ఒక పెద్ద వీడియో కింద పెట్టేస్తాం. పెద్ద వీడియో లాంగ్ వీడియో పెట్టేసినాక అందులో చిన్న చిన్న షార్ట్లు తీసి షార్ట్ వీడియోస్కి పెడతాం అన్నమాట. చిన్న చిన్న ముక్కలు తీసి షార్ట్ వీడియోస్ కింద పెడతాం. అలా పెట్టింది రీయూజ్డ్ అవుతుంది. పెడితే లాంగ్ వీడియో కింద పెట్టాలి, లేకపోతే షార్ట్ వీడియోస్ కింద పెట్టాలి. అంతేగాని రెండు కలిపి పెట్టేస్తే రీయూజ్డ్ అవుతుంది. అంతేగాని మళ్ళీ వేరే వాళ్ళు వీడియోస్ పెడతా ఉంటారు కదా, ఆ వీడియోస్ సేమ్ వీడియో మనం కూడా పెట్టేయాలని పెట్టేస్తాం. వేరే దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని మొత్తం అవన్నీ మార్చి పెట్టేస్తాం. కానీ వీడియోని మార్చలేం కదా. వాళ్ళ కెమెరాతో వాళ్ళు చేసుకున్నది సేమ్ వీడియో ఉంటుంది. అదే వీడియో మనం పెట్టినా రీయూజ్డ్ వస్తుంది. అలాంటి వీడియోని మీరు పెట్టాలనుకుంటే మీ కెమెరాతో మీరు సొంతంగా చేసి వీడియో షూట్ చేసుకోవాలి. అప్పుడైతే రీయూజ్డ్ ఉండదు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా మటుకు అర్థమయ్యేలాగే చెప్తున్నాను అనమాట. మన వీడియో మన కెమెరాతో షూట్ చేసుకోవాలి. వేరే వాళ్ళ వీడియో మనం డౌన్లోడ్ చేసేసి వాయిస్ మార్చేసి అవన్నీ తమ్నేల్ మార్చేసి ఇలా పెడితే అది రీయూజ్డే వస్తుంది. ఆల్రెడీ అది ఒకసారి అప్లోడ్ అయిపోయిన వీడియో కదా, ఒకసారి వైరల్ అయిపోయిన వీడియో, మళ్ళీ అది ఎలాగ అప్లోడ్ చేస్తారు మీరు? అలాంటివి రీయూజ్డ్ వస్తాయి అన్నమాట. అలాంటివి తొందరగా ప్రమోట్ చేయదండి యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్ అనేది ఏదో పైకి చూడటానికి చాలా ఈజీగా సింపుల్గా కనిపిస్తుంది, కానీ అలా లోపలికి దిగే కానీ తెలుస్తుందండి దాని లోతు ఎంత ఉందనేది. ఇలాంటివి చాలా ఉన్నాయి యూట్యూబ్లోని. ఎప్పుడూ కూడా మన ఓన్ కంటెంట్ అయితేనే మనం ముందుకు వెళ్ళగలం తప్పితే వేరే వాళ్ళు కాపీ చేసేసి వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసేసి అవి మళ్ళీ మార్చేసి ఇందులో పెట్టేస్తే అస్సలు అది అవదండి, మానిటైజేషన్ అనేది అవ్వదు. కాపీరైట్స్ ఎందుకు పడతాయి అని అడుగుతున్నారు. ఇప్పుడు మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఆ వీడియోకి మధ్య మధ్యన మ్యూజిక్ చేస్తాం, మ్యూజిక్ అది యాడ్ చేస్తాం అన్నమాట. ఆ మ్యూజిక్ ఏదై ఉండాలి? మనం ఎడిటింగ్ చేసినప్పుడు కొన్ని మ్యూజిక్స్ ఫ్రీ మ్యూజిక్లు ఉంటాయి, ఫ్రీగా ఉండేది ఉంటుంది అన్నమాట. అలాంటిది మనం ఫ్రీగా పెట్టుకోవచ్చు, అలా ఫ్రీ వచ్చినవి పెట్టుకోవచ్చు. కొన్ని అమౌంట్ పే చేస్తే కానీ రావు. అలాంటివి పెట్టేసుకుంటే కాపీరైట్స్ పడతాయి. కొన్ని కొనుక్కోవాలండి, కొన్ని మ్యూజిక్స్ అయితే కొనుక్కోవాలి. కొనుక్కోకుండా మనం మ్యూజిక్ యాడ్ చేస్తామనుకో వాళ్ళు కాపీరైట్స్ వేస్తారన్నమాట. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఆ మ్యూజిక్ సంబంధించిన వాళ్ళు నాదే అని అలా కాపీరైట్స్ వేస్తారు. అలా కాపీరైట్ పడుతుంది. మనం మ్యాక్సిమం చెప్పాలంటే ఇందులో ఉన్న మ్యూజిక్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి లాంగ్ వీడియోస్కి అయితే. షార్ట్లకి అయితే ఎంత మ్యూజిక్ యాడ్ చేసుకున్నా దేనికైనా సరే కాపీరైట్ అనేది పడదు షార్ట్ వీడియోకి. లాంగ్ వీడియోకి అయితే కాపీరైట్ పడతా ఉంటుంది. అవి చూసుకోవాలండి, మ్యూజిక్స్ ఎలాగున్నాయి ఏంటి అవి చూసుకోవాలి ముందు మనం. అదే దాన్ని మనకి మ్యూజిక్ పక్కనే తెలిసిపోతుంది, అది ఫ్రీ మ్యూజిక్కా లేకపోతే కొనుక్కోవాలా అనేది మనకి మ్యూజిక్ పక్కనే సింబల్స్ ఉంటాయన్నమాట. ఫ్రీ మ్యూజిక్ అనుకో ఏమీ ఉండదు. మా అది డబ్బులు పెట్టి కొనుక్కోవాలనుకో గోల్డ్ కలర్ కిరీటం ఉంటుందన్నమాట. అది మనం అర్థం చేసుకోవాలి. ఆ గోల్డ్ కలర్ కిరీటం సింబల్ ఉన్నది మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఫ్రీగా ఉన్నది ఏం అవసరం లేదు. అదేనేంటి 1 మినిట్ షార్ట్కి అలాగైతే సెట్ అవుతుంది. కానీ ఇలా లాంగ్ లెంత్ వీడియోస్ తీసేసి వాటికి మ్యూజిక్ పెట్టుకోవాలంటే వాటి వల్ల అవదండి. కంపల్సరీ కాపీరైట్స్ అనేవి పడతాయి. యూట్యూబ్ కూడా దానికి ఒప్పుకోదు కూడా, దాన్ని అలా ఉన్నటిని ప్రమోట్ కూడా చేయదు, ఎక్కువ మందికి చూపించదు అన్నమాట. ప్రమోట్ చేయకపోవడం అంటే, ప్రమోట్ చేస్తే అందరికీ చూపిస్తుంది. మన ఓన్ కంటెంట్ వీడియోలు అయితే కంపల్సరీ అందరికీ చూపిస్తుంది. వేరే వాళ్ళు కాపీ చేస్తే చూపించదండి. కాపీరైట్స్ అందుకే పడతాయి. ఆ మ్యూజిక్ యాడ్ చేసి కాడ అది చూసుకోండి. షార్ట్లకి అయితే అవసరం లేదు. షార్ట్లకి మనం మాట్లాడతా వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చి ఇలా పెట్టుకున్నా ఏమీ కాదు అన్నమాట. షార్ట్లకి అయితే ఎలాంటి కాపీరైట్స్ ఉండవు. ఈ ఫస్ట్లో అయితే షార్ట్లకు కూడా కాపీరైట్స్ పడి అంట, ఈ మధ్యనైతే లేదండి షార్ట్లకి. లాంగ్ వీడియోస్కే, లాంగ్ వీడియోస్ కొంచెం అప్లోడ్ చేసుకున్నప్పుడు అది జాగ్రత్త చూసుకుని అప్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ కుకింగ్ వీడియోస్ అలాంటి వాటికైతే పెద్ద మ్యూజిక్ అది పెట్టి పని ఉండదు, ఏదో మధ్య మధ్యన చిన్న చిన్న పెట్టవచ్చు, జలక్కలని ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట, ఎఫెక్ట్స్ కొంచెం కొంచెం అలాంటివి యాడ్ చేస్తే సరిపోతుందండి. ఎక్కువగా మ్యూజిక్ మొత్తం ఫుల్ లెంత్ వీడియోకి మ్యూజిక్ అప్లోడ్ చేయొచ్చు అని ఒకళ్ళు అడిగారు. అప్లోడ్ చేయొచ్చు, చేయకూడదని నేనైతే అన్ను. చాలా ఛానల్స్లో ఫుల్ లెంత్ వీడియోస్కి మ్యూజిక్ అప్లోడ్ చేస్తున్నారు కదా, చేస్తున్నారు, మ్యూజిక్ యాడ్ చేసి ఫుల్ లెంత్ వీడియోస్ పెడుతున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఆ మ్యూజిక్ మనం కొనుక్కోవాలి. ముందు అమౌంట్ పే చేసి మనం కొనుక్కుంటే అది ఎలాంటి కాపీరైట్స్ ఉండవు. మనం అమౌంట్ పే చేయకుండా ముందే యాడ్ చేసేస్తే అది కాపీరైట్ పడుతుందండి. అది ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది. కాపీరైట్ పడిందంటే ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది మన ఛానల్కి, మానిటైజేషన్ అవడానికి అన్నిటికీ కూడా కొంచెం ప్రాబ్లం కిందే ఉంటుంది. కొంచెం అవన్నీ చూసుకుని జాగ్రత్త చేసుకోవాలన్నమాట. ఇంకా రీయూజ్డ్ అంటే అర్థమైందని అనుకుంటున్నాను. ఒకళ్ళు పెట్టిన వీడియో మళ్ళీ మనం పెట్టాలంటే మన కెమెరాతో షూట్ చేసుకోవాలి. ఒక వీడియోని వీడియో కింద అప్లోడ్ చేసాక మళ్ళీ షార్ట్ల కింద పెట్టకూడదు. షార్ట్ల కింద ఉన్నా పెట్టాలి, వీడియో కింద ఉన్నా పెట్టాలి. ఏదో ఒక వైపునే వెళ్ళాలి. రెండు వైపులా పెడితే అది రీయూజ్డ్ కంటెంట్ వస్తుందండి. అది మానిటైజేషన్ అవ్వడానికి చాలా ప్రాబ్లం అవుతుంది అన్నమాట. రీయూజ్డ్ మానిటైజేషన్కి చాలా వ్యత్యాసం అన్నమాట. రీయూజ్డ్ కంటెంట్కి మానిటైజేషన్ అవ్వడానికి చాలా అవ్వదు నిజంగా చెప్పాలంటే. ఎందుకు ఒకళ్ళు పెట్టిన వీడియోసే పెట్టడం, ఏదో మన సొంత కంటెంట్ ఉంచుకుని ఏంటో మనం ఏం చేయగలుగుతాం. ఫస్ట్ యూట్యూబ్లోకి వచ్చేటప్పుడే ఏం చేయగలుగుతాం అని ఆలోచించుకుని రావాలి, ఒక రకంగా వెళ్ళాలి వీడియోల మీద. అది అలా చేస్తే మళ్ళీ ఇదోటి అడుగుతున్నారు, చిన్నపిల్లల్ని చూపిస్తే కాపీరైట్స్ పడతాయా అని అడుగుతున్నారు. చిన్నపిల్లల్ని చూపిస్తే కాపీరైట్స్ పడటం అంటే చిన్నపిల్లల ఛానల్స్ కూడా ఉంటున్నాయండి ఈ మధ్యన. లైవ్లో చిన్నపిల్లల్ని బాగా 2 years 3 1 year 2 years పిల్లల్ని లైవ్లో పెట్టి చూపిస్తే కాపీరైట్స్ పడతాయంట. చిన్నపిల్లల ఛానల్ కూడా పడతాయి, కానీ కిడ్స్ ఛానల్ అని వేరేగా పెట్టుకోవాలి, ఆ ఛానల్ వేరేగా పేరు పెట్టుకోవాలి. ఓన్లీ పిల్లల్ని చూపించకూడదు. ఆ పిల్లలతో పాటు ఆ ఛానల్లో రన్ చేసే వాళ్ళది ఎవరొకళ్ళు మదర్ ఎవరొకళ్ళు ఉండాలన్నమాట. ఉంటే అలాంటి కాపీరైట్స్ పడవు. ఓన్లీ చిన్నపిల్లలు, బాగా చిన్నపిల్లల్ని, కొంచెం పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు, బాగా చిన్నపిల్లల్ని అయితే కంపల్సరీ కాపీరైట్స్ పడతాయండి. అవి చూసుకోవాలి, ఏది కరెక్టో మనం ఒకటి ఎంచుకోవాలి, మాకు ఒక కంటెంట్ని ఎంచుకోవాలి మనం. ఇప్పుడు కుకింగ్ వీడియోస్ చేస్తామా, కుకింగ్ వీడియోస్ పెట్టుకోవాలి. లేకపోతే మనం టూర్స్ వెళ్ళి ఇవన్నీ ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఓన్ కంటెంట్, ఓన్ వాయిస్ ఇచ్చుకుని సొంతంగా మాట్లాడగలగాలి. బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి ఏం చేయాలంటారు, ఏమి చేయలేమండి. బ్యాడ్ కామెంట్లు వస్తే అవి కనపడకుండా అన్నా చేసేయాలి, ఆ కామెంట్ బాక్స్ అన్నా మూసేసేయాలి అంతే. బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా చేస్తూనే ఉంటారు. లైవ్లోనే అలాగే చేస్తారు, వీడియోస్లోని షార్ట్లోని ప్రతి దాంట్లోని చేస్తారండి. చేసే వాళ్ళని అయితే మనం ఏం ఆపలేము. లైవ్లో అయితే రిమూవ్ చేసేసుకోవాలి, హోల్డ్లో పెట్టేసుకోవాలి అంతే. మనం ఎదుగుతున్నాం అనినప్పటికి వెనక లాగే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. మళ్ళీ ఆ కామెంట్లు చదవటానికి కూడా చాలా చిరాగ్గా ఉంటుంది అక్క, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. ఇందాక లైవ్లో ఒక ఆమె అడిగింది నన్ను. ఏం చేస్తామండి, ఏమి చేయలేము. హోల్డ్ అన్న పెట్టేసుకోవాలి, మనకు కనిపించకుండా రిమూవ్ అన్న చేసేసుకోవాలి, ఎవరికి కనిపించకుండా. పర్వాలేదు అనుకుంటే అలా ఉంచేయచ్చు అంతే. వాళ్ళు పెట్టే వాళ్ళు పెడతానే ఉంటారు. ఆ కామెంట్లన్నీ పట్టించుకుంటే మనం ఈ సోషల్ మీడియాలో ఇలా వీడియోస్ అవి చేయలేమండి.
జనాలు ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఉంటారు. ఎవరన్నా ఎదుగుతున్నారని అప్పుడు వెనక లాగేవాళ్ళు, ఇలా కామెంట్లు పెడితే వెనక్కి తగ్గిపోతారు కదా, వీళ్ళు బాగానే వెళ్ళిపోతున్నారు అనుకునే వాళ్ళు ఉంటారు. అవన్నీ చూసుకుని జాగ్రత్త చేసుకోవాలండి. ఇదేనండి వీడియో. రీయూజ్డ్ కంటెంట్ అంటే ఒకళ్ళు పెట్టిన వీడియో పెట్టకూడదు. ఒకసారి పెట్టిన అప్లోడ్ చేసిన వీడియో మళ్ళీ షార్ట్ల కింద పెట్టకూడదు. అర్థమైందా అని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీకు ఏ డౌట్లు ఉన్నా కానీ నన్ను అడగండి, నేను వీడియో రూపం కింద తీసి మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను అనమాట. నాకు తెలిసినంతట్లో మీకు చేస్తాను. ఓకేనా? ఓకేనండి, బాయ్.